Hello all, welcome to DSD Tales Telugu. ఈరోజు మన వ్లాగ్ వచ్చి ఈవినింగ్ వేడివేడిగా తినే మంచి స్నాక్ ఐటమ్ అండి, CutMirchi అండి. ఎప్పుడు మిరపకాయ బజ్జీలే కాకుండా ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మిరపకాయ బజ్జీకి వాడే మిర్చిని యూస్ చేయాలండి ఈ రెసిపీ కోసం. సో నాకైతే ఈ మిర్చీలు దొరికాయి. ఇవి అయితే చాలా లావుగా ఉన్నాయి, అట్లాగే చాలా పెద్దగా కూడా ఉన్నాయి. సో అందుకని నేను ఒక్కొక్క మిర్చిని 4 స్లైసెస్ కింద 4 ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీకు చిన్న సైజు మిర్చి దొరికినట్లయితే కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పిండిని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక గిన్నెలో 2 కప్పుల శనగపిండి వేసుకున్నానండి. అలాగే కలర్ కోసం కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం, అలాగే కొంచెం వాము చేతితో మెదిపి వేసుకోండి. అలాగే మరుగుతున్నటువంటి నూనె 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. దీనివల్ల బజ్జీ లోపల నుంచి కూడా చక్కగా ఉడుకుతుంది. ఆ తర్వాత థిక్ కన్సిస్టెన్సీలా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ చూసుకొని వేసుకుంటూ పిండిని థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. ఆ తర్వాత కొంచెం సోడా కూడా వేసి కొంచెం 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసి ఇంకొకసారి బాగా కలపండి. ఈలోపు మన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా బాగా హీట్ అయిందండి. ఇప్పుడు ఒక్కొక్క మిర్చి స్లైస్ని పిండిలో డిప్ చేసుకొని పిండిని బాగా పట్టించి ఆయిల్లోకి నిదానంగా డ్రాప్ చేసుకోండి. ఇలా అన్ని మిర్చి స్లైసెస్ని వేసుకున్నాక ఒక 20% కుక్ అయ్యాక వాటిని టర్న్ చేసుకోండి. ఇక్కడ మొత్తం అన్నీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక మిర్చి ఒక 70% కుక్ అయ్యాక పక్కన తీసి పెట్టుకోండి. ఇక్కడ ఒక మాట చెప్తానండి, అబ్రాడ్ లైఫ్ అబ్రాడ్ లైఫ్ అనుకుంటారు కానీ మనకి ఏమన్నా తినాలి అన్న ఫుడ్ క్రేవింగ్ ఉంటే మాత్రం అది ఇక్కడ ఇంట్లోనే చేసుకోగలుగుతామండి. బయట అయితే మనం ఎక్స్పెక్ట్ చేసేంత రేంజ్లో అయితే దొరకవండి. ఒకవేళ దొరికినా కూడా తిన్నాక అయ్యో డబ్బులు వేస్ట్ అనుకోవడం తప్ప ఇంకా అంతకుమించి మ్యాటర్ అయితే ఉండదండి. సో ఇక్కడ ఏం తినాలనుకున్నా కూడా మనమే చేసుకోవడం అయితే చాలా బెటర్ అండి. తర్వాత అలాగే నా దగ్గర ఉన్నటువంటి అన్ని మిర్చిని నెక్స్ట్ బ్యాచ్లో వేసి టర్న్ చేసుకున్నానండి. ఇలా 70% బజ్జీలన్నీ కుక్ అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి క్రిస్పీగా వచ్చాయి. ఇలా క్రిస్పీగా వచ్చాయి కదా. ఇప్పుడు ఈ క్రిస్పీగా వచ్చిన బజ్జీల్ని మనం చక్కగా రౌండ్ షేప్లో ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు డైరెక్ట్ మిర్చి దొరికితే కనుక ఇంకా రౌండ్గా వస్తాయి. నేను స్లైసెస్ కట్ చేశాను కాబట్టి నాకు అంత ఎగ్జాక్ట్ రౌండ్ షేప్ రాలేదు. సో ఇట్లా కట్ చేసుకున్న స్లైసెస్ అన్నిటిని మళ్ళీ ఇదే ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై అయ్యేలోపు మనం ప్యారలల్గా ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకుందామండి. ఒక ఆనియన్ని చిన్న చిన్న స్లైసెస్ లాగా సన్నగా తరుక్కోండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో.
ఇప్పుడు మనం తరుక్కున్నటువంటి ఆనియన్, అలాగే కొంచెం కొత్తిమీర, అరబద్ద నిమ్మ చెక్క, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసి సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా easy and simple and variety recipe cut mirchi అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching. Bye bye.